నీవే కొన్నావా మీదే? నిలవాడు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏమున్నా రేటు వీటికి మరి? 1,50,000. ఏ ఊరు నీది? పుట్టపల్లి. ఏం పేరు? రవి. ఏం అడిగిరా మళ్ళీ ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
35 అడుగుతున్నారు. 35, 36 అడుగుతున్నారు.
1.35, 1.36 అడిగినరు. నీవే అడుగున్నావు మళ్ళా?
40, 45 అయితే ఇవ్వాలను.
40, 45 అయితే ఇస్తావు. ఏం పేరు? రవి. బాగోతాయి పని అయితే. మళ్ళీ ఇప్పుడు అమ్ముతున్నావు?
చిన్నవి తీసుకుందాం, పెద్దగా అయినా అని.
ఈ ఎద్దులు పెద్ద అయినా అని చిన్నవి తీసుకుందామని అమ్ముతున్నావు. పని అయితే బాగోతాయి. ఎన్ని ఏళ్ళ నీతో ఉండేటివి?
6 ఏళ్ళ.
6 ఏళ్ళ నుంచి. 6 ఏళ్ళ కింద ఎన్ని పాలలో ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ఇది 4 వందలు ఉంది. జర అప్పటికైనా జర 6 వందలు వచ్చింది.
6 ఏళ్ళ కింద తెచ్చిన ఎద్దులు ఇప్పుడు అమ్ముకుంటున్నాడు. మరి పుట్టపల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ నాకు నోటికి లేదుగా.
ఆ పిల్లాడు ఎవరు? ఎవరోనా? సెల్ల పైసలు ఉండా? ఈడే. ఫండ్స్ నెంబర్ వచ్చేసి 9978953886. ఎవరికైనా నచ్చితే గిన ఈ రవిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.